ఓం నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రు సమస్య, శత్రు మరణం మూలం ఖండం దివే దివే సర్వనాశనం శత్రు మరణం ఖండం ఖండం మాత రుద్రం భద్రకాళీ మాత నమో నమ. ఏకం రక్తం సమర్పం వారి సంహరణం సమర్పం దుష్టం దుష్ట నివారణం దుష్ట మరణం శత్రు నీలకంఠం. అమ్మా, మీరు సమస్యతో బాధపడుతుంటే, శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతుంటే, రోజు రోజుకి ఇబ్బంది పడుతుంటే, శత్రు చేతిలో పడి మీరు శత్రు మరణం కోరుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. శత్రు మరణం మూలం కంఠం సర్వనాశనం ఏకదాటి మరణం మంత్రం ఏకం సంహరణం యాగం ప్రతిష్టం. పూర్తి పరిహారం పరిష్కారం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. మీరు ఎక్కడ చేపించినా కూడా అవ్వదమ్మా. గురువు గారిని సంప్రదించండి. ఏ సమస్య ఉన్నా కూడా తొలగించుకోండి. పూర్తి సిద్ధింపజేయడం జరుగుతుంది. నమో శ్రీ మహాబేతాళ దేవ నమో నమః.